Hello friends, కచ్ వర్క్ బ్లౌజ్ వర్క్తో సహా ఇలా స్టిచ్చింగ్ చేసుకోవాలా లైనింగ్తో పర్ఫెక్ట్గా. చూడండి ఎలా స్టిచ్చింగ్ చేసామో, బిగినర్స్ కోసమే, ఓకేనా? చూడండి, ఇలా మనకు ఇవి అయితే లోపలికి వెళ్ళిపోతుంది, ఈ ఆర్మోల్ కిందకి వచ్చేస్తుంది. చూడండి, కచ్ వర్క్ కిందకి ఎలా వచ్చిందో నీట్గా. ఇలా పర్ఫెక్ట్గా స్టిచ్చింగ్ చేసుకోవాలా. నేను చేసే ప్రతి ఒక్క వీడియో బిగినర్స్ కోసమేనండి. బిగినర్స్కి చాలా మందికి తెలియదు కదండి అది ఎలా స్టిచ్చింగ్ చేయాలో. షోల్డర్స్ చూడండి, షోల్డర్ పైకి ఇలా ఫ్లవర్స్ రావాలా, సెంటర్లో రావాలా, అలా ఎలా స్టిచ్చింగ్ చేసుకోవాలా ఏంటి అని మీకు ఫుల్ వీడియో పెట్టి ఉన్నాను, చూస్తా ఉండండి ఫ్రెండ్స్, ఓకేనా? నేను స్టిచ్చింగ్ అయితే స్టార్ట్ చేసేసాను. ముందుగా మన ఛానల్స్కి మీరు సబ్స్క్రైబర్ చేసుకోండి, సబ్స్క్రైబర్ చేసి లైక్ చేయండి, ఓకేనా? చూడండి, ఇంకా నేను మరిన్ని వీడియోస్ వస్తా ఉంటాయి మీకు. చూడండి, ఇక్కడైతే నేను ఒక స్టిచ్చింగ్ అయితే వేసేస్తున్నాను. ఇది స్టిచ్చింగ్ ఎందుకు వేస్తున్నాను అంటే మీకు చాలా క్లారిటీగా అయితే పెట్టి ఉన్నాను, చూస్తా ఉండండి ఫ్రెండ్స్. స్కిప్ చేసేస్తే మీరు మిస్ అయిపోతారు. కచ్ వర్క్ బ్లౌజ్ హ్యాండ్స్ ఎలా స్టిచ్చింగ్ చేసుకోవాలని ఈ వీడియోలో ఉంటుంది. నేను ఎలా స్టిచ్చింగ్ చేస్తున్నానో చూడండి. ఇక్కడైతే పీస్, ఇలాంటి పీసెస్ నేనైతే 4 పీసెస్ తీసుకున్నాను. 4 పీసెస్ తీసుకుని ఇలా ఒక స్టిచ్చింగ్ వేసేలా పాదం మందం వేయండి, ఎక్కువ మాత్రం వేయబాకండి ఫ్రెండ్స్. నేను ఎలా వేస్తున్నానో అలా స్టిచ్చింగ్ చేసుకోండి. చూడండి, ఇలా అయితే స్టిచ్చింగ్ చేసుకున్నాక ఇక్కడ కరెక్ట్గా స్టిచ్చింగ్ వేయండి. ఇలా వేసాక కొంచెం రఫ్ చేసుకోండి, లేకుంటే ఊడిపోతుంది. ఇలా స్టిచ్చింగ్ వేసాం కదా, ఇంకో స్టిచ్చింగ్ కూడా వేసుకుంటే మనకే మంచిది. ఒక స్టిచ్చింగ్తో మనకు ఏ కుట్టు కూడా నిలవదండి. 2 స్టిచ్చింగ్లు కంపల్సరీగా వేసుకోవాలా ఫ్రెండ్స్. చూడండి, ఇక్కడ వేసాక ఇక్కడ కట్ చేసేద్దాం. ఈ సైడ్ కూడా మనం అలాగే స్టిచ్చింగ్ చేసుకోవాలా ఫ్రెండ్స్. ఇంకో పీస్ తీసుకున్నాను, మళ్ళీ మీకు క్లారిటీగా చూపిస్తున్నాను చూడండి. ఇక్కడ ఒక ఈ ఫ్లవర్స్ ఉన్నాయి కదండి, ఆ ఫ్లవర్స్ వచ్చినప్పుడు సూదితో మనకు ఇదైపోతుంది, అందుకనే నేను కొంచెం తీసేసాను. ఆ వీడియో మాత్రం పెట్టలేదు, ఎందుకంటే లాంగ్ అయిపోద్ది కదండి, అందుకని. చూడండి, ఇప్పుడు పాదం మందం మనం స్టిచ్చింగ్ వేసుకుందాం. ఇలా స్టిచ్చింగ్ వేసుకున్నాక నీట్గా మనం వేసుకోవాలా. ఇలా వేసుకున్నాక స్టిచ్చింగ్ దీని మీద ఇంకో కుట్టు కూడా వేస్తున్నాను. చాలా పలసంగా ఉంది, అందుకని కొంచెం లాగుతుంది క్లాత్, అయినా ఫినిషింగ్ పర్ఫెక్ట్గా రావాలండి మనకు మాత్రం. ఇలా వేసుకున్నాం కదా, ఇక్కడ అయితే కట్ చేసేస్తున్నాను. చూడండి ఫ్రెండ్స్, కింద మనకు ఎలా వచ్చిందో, అది ఎలా స్టిచ్చింగ్ వేయాలి. ఇక్కడైతే కొంచెం గ్యాప్ వచ్చింది కదా, అది ఎక్కడ పోతుందో ఏమో అని అది కూడా వెయిట్ అండ్ సీ, నేను చెప్తాను చూడండి. ఈ లైనింగ్ పీస్ తీసుకున్నాం కదా మనం, ఈ లైనింగ్ పీస్కి ఏం చేద్దామంటే ముందుగా మనం కొంచెం ఫోల్డ్ చేసి స్టిచ్చింగ్ చేసేయాలా బాటమ్ కాడ. చూడండి, నేనైతే వన్ లేయర్లోనే స్టిచ్చింగ్ చేసేస్తున్నాను, ఎందుకంటే ఇంకా షార్ట్ అయిపోతుంది స్లీవ్స్, అందుకని ఇలా ఒక స్టిచ్చింగ్ వేసుకోండి చాలు.
ఇలా వేసుకున్నాక దీని మీదకి పెట్టుదాం. ఈ ఒరిజినల్ పీస్ మీద కింద అయితే మనకు కచ్ వర్క్ వచ్చింది కదండి, ఆ కచ్ వర్క్ ఎలా స్టిచ్చింగ్ చేయాలో ఏంటి అని చెప్తాను. మనకు సెంటర్లో ఉండాలా. ఇక్కడ ఒక లైన్ అయితే వేసేసాను. ఇక్కడ ఒక లైన్ వేసేసాక ఈ లైన్ మీదే ఉండాలండి అది. ఇలా మనం సెంటర్లో పెడుతున్నాం కదా, ఇలా సెంటర్లో పెట్టాక ఇది మాత్రం బాటమ్ ఉళ్ళ బాటమ్ సైడ్ నుంచి రావాలా. చూడండి ఫ్రెండ్స్, ఇలా వేయండి. ఇలా పర్ఫెక్ట్గా స్టిచ్చింగ్ వేయాలా ఫ్రెండ్స్, చూసుకోవాలా మనం. ఇక్కడైతే మోతీలు స్టోన్స్ అవన్నీ వచ్చేసాయి కదండి. దాని మీద మిషన్ మాత్రం పెడితే మనకు సూది తెగిపోయే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. అందుకనే నేనేం చేస్తున్నా అంటే కొంచెం పైకి ఎక్కించి ఈ బార్డర్ లైన్లో కొంచెం ఉంది, ఆ సైడ్ నుంచి నీట్గా వేసుకుంటా రావాలా ఫ్రెండ్స్. స్లోలీగా ఇలా చూసుకుంటా బ్యాక్ సైడ్ నుంచి, బ్యాక్ సైడ్ కూడా మనం చూడాలా, సూది ఏమైనా స్టోన్స్ ఏమైనా వస్తాయా, సూది ఏమైనా తెగుతుంది అంతా చూసుకొని మనం స్టిచ్చింగ్ చేసుకోవాలా ఫ్రెండ్స్. అలా నీట్గా పర్ఫెక్ట్గా స్టిచ్చింగ్ అయ్యాక లైనింగ్ అయితే ఇలా అటాచ్ చేసుకోవాలా ఫ్రెండ్స్. ఇలా అటాచ్ చేసుకున్నాక నేనైతే సైడ్స్ అంతా స్టిచ్చింగ్ చేసేసాను. ఇలా కంప్లీట్గా అయితే ఇదంతా కట్ చేసేద్దాం. ఎక్స్ట్రా క్లాత్ అంతా చూడండి, మీకు ఇందాక అక్కడంతా క్లాత్ కొంచెం తక్కువ ఎక్కువ వచ్చింది కదా, అదంతా ఎలా వెళ్ళిపోతుందో చూడండి ఫ్రెండ్స్. ఇదంతా కంప్లీట్గా మనం కట్ చేసుకోవాలా ఫ్రెండ్స్. మా ఛానల్స్ని సబ్స్క్రైబర్ చేయండి. మీరు సబ్స్క్రైబర్ చేస్తే నేను చేసే ప్రతి ఒక్క వీడియో మీ వరకు వస్తూ ఉంటాయి. ప్లీజ్ అండి, అర్థం చేసుకొని నా ఛానల్స్కి లైక్ చేయండి. చాలా వీడియోస్ పంపించి ఉన్న వీడియో యూట్యూబ్లో పెట్టాను, అయినా అవి ఏమో హ్యాక్ అయిపోయి ఇది అయిపోయింది. చూడండి ఫ్రెండ్స్, ఇది ఎలా సెంటర్లో వచ్చిందో, ఫ్లవర్స్ ఎంత పర్ఫెక్ట్గా నీట్గా ఇలా స్టిచ్చింగ్ చేసుకోవాలా. మనకు మగ్గం వర్క్ ఉన్నా, ఏ వర్క్ వచ్చినా, కచ్ వర్క్ ఉన్నా, హ్యాండ్స్ వర్క్, ఏ వర్క్ అయినా ఆల్మోస్ట్ ఇలాగే మనం స్టిచ్చింగ్ చేసుకోవాలని నా విన్నపం. ఓకేనా? నా వీడియో కానీ నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. ఓకేనా? Bye friends.